ఒక తోటలో ఒక నిజాయితీపరుడు, పనిమంతుడు అయిన తోటమాలి పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని అందమైన తోటలో నడిచిపోతూ ఉంటే ఒక కలుపు మొక్క కనిపించింది. అప్పటికే అతను చాలా అలసిపోయి ఉండడంతో రేపు పీకేద్దాంలే అనుకుంటూ వెళ్ళిపోయాడు. పక్క రోజు ఏదో పని మీద మరొక ఊరికి వెళ్లాల్సి వచ్చింది. పనుల ఒత్తిడితో రావడానికి రెండు మూడు వారాల సమయం పట్టింది. వచ్చి తోటను చూసుకునేసరికి తోటంతా కలుపు మొక్కలతో నిండిపోయి పంటంతా నాశనమైపోయింది. ఈ చిన్న సంఘటన ద్వారా మనకేమర్థమవుతుంది? ఒక చిన్న చెడు ఆలోచన మెదడులోకి ప్రవేశించినప్పుడు సకాలంలో దాన్ని తీసేయకపోతే అది పెరిగి పెద్దదై నిర్మూలన అసాధ్యమైపోతుంది. చెడు ఆలోచనలు తొలగించుకుని మంచి ఆలోచనలు పెంచుకుంటే మన వ్యక్తిత్వం వాటి ప్రభావంతో చక్కటి పూలవనంలాగా భాసిస్తుంది. Good luck.